గౌతమ్ మల్లిక దగ్గరకు వచ్చి, చిన్ని తల్లి, నేను అమ్మ మీద చెయ్యి ఎత్తిన మాట నిజమే, కానీ నేను అమ్మను క్షమించమని అడిగాను. అందుకే నువ్వు నన్ను క్షమిస్తావు కదా చిన్ని తల్లి, నువ్వు నన్ను ఎప్పుడూ కూడా అలా కోపగించుకోవు కదా, నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పు చిన్ని తల్లి అని చెప్పి గౌతమ్ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మల్లిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి ఇలా అంటూ ఉంటాడు, నాన్నగారు ఏంటి అమ్మ మీద చెయ్యెత్తిన వాడిని ఈ ఇంట్లో ఎందుకు ఉండనిచ్చారు? మర్యాదగా ఈ గౌతమ్ని ఇంట్లో నుండి బయటికి పంపేస్తారా లేదా అని చెప్పి బుజ్జి గట్టిగా అరుస్తాడు. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న మల్లిక అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గౌతమ్ అడుగుతూ ఉంటాడు, చిన్ని తల్లి నువ్వు నన్ను క్షమిస్తావు కదూ, ఒక్కసారి క్షమించాను అని చెప్పు చిన్ని తల్లి, ప్లీజ్ చిన్ని తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మల్లిక అయితే వాళ్ళ అమ్మ రమ్య చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలా గుర్తు తెచ్చుకొని తనైతే, నేను నిన్ను ఎప్పటికీ కూడా క్షమించను గౌతమ్, నువ్వు అమ్మ విషయంలో చాలా పెద్ద పొరపాటే చేశావు, అందుకే నేను నిన్ను క్షమించను అని చెప్పి గౌతమ్తో మల్లిక ముఖం మీద అనేస్తుంది. అది వినగానే గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి మైసమ్మ కూడా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్ అయితే మల్లిక ఆ మాట అనేసరికి చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.